పుల్లి ఉంటుంది బెల్ట్.
హ్మ్. హ్మ్.
అయితే దీన్ని ఏం చేసుకోవాలంటే మనం లాగాల.
హ్మ్.
లాగినప్పుడు ఆన్ బటన్ వేసుకొని లాగాల, స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
వదిలేసుకున్నాం అనుకో స్టార్ట్, ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే. హ్మ్. ఓకే. మన మూవ్ ఆ మూమెంట్ ఎట్లా చెప్పండి? మూమెంట్ అంటే మన ముందర.
మూమెంట్ ఏం లేదు.
హ్మ్.
ఇక్కడ క్లచ్ అని ఇచ్చిండు, క్లచ్ పట్టుకుంటేనే ముందుకెళ్తుంది,
హ్మ్. ఆహా! గేరు?
ముందుకెళ్తుంది.
హ్మ్.
గేరు గేరు ఉంటుంది ఇక్కడ, రెండు గేర్లు ఉంటాయి, First second.
ఆ! ఆ! Okay.
మనం జర్ర గట్టిగా ఉన్న పొలాన్ని ఫస్ట్ గేర్లు వేసుకోవాలి.
హ్మ్.
బస్.
రివర్స్?
రివర్స్ ఒకటి ఉంటుంది,
హ్మ్.
ఇది రివర్స్.
ఓకే. ఆఫ్ చేయడం?
ఆఫ్ చేయడం మన చేతి దగ్గర ఉంటుంది, ఇది ఆఫ్.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనకు ఈ సీజన్లో అంటే మనకు ఎక్కువగా పత్తి సీజన్ ఉంటుంది కాబట్టి కూరగాయలు అట్లాంటివి పండిస్తుంటాం కాబట్టి మనకు ఎక్కువగా రైతులనైతే మనకు వీడు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కలుపు అనేది ఎక్కువ సమస్యగా ఉంటుంది. ఆ కలుపు సమస్యను తీర్చుకోవడం కోసం మన కూలీల మీద, తర్వాత మనకు ఎడ్ల మీద ఎక్కువగా మనం ఆధారపడుతూ ఉంటాం. అలాంటి సందర్భంలో మనకి ఏదైతే మనకు పెట్టుబడి ఖర్చు అనేది రోజు రోజు పెరిగిపోతూ ఉంటుంది. అందుకోసమని చాలామంది రైతులైతే ఎక్కువగా power weeder వైపు వెళ్తూ ఉన్నారు. మరి అలాంటి వారే మనకు బాలమణి యాదయ్య గారు దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితము ఒక power weeder తీసుకొని తనకున్నటువంటి పొలంలో ఈ పవర్ వీడర్తోనే వీడంతా రిమూవ్ చేస్తున్నారు. ఇది వారికి ఏ విధంగా ఉపయోగపడింది, ఎంత ఖర్చు పెట్టుకొని తీసుకోవడం జరిగింది, ఒకవేళ మనం దీన్ని ఆపరేట్ చేయాలంటే ఎంత పెట్రోల్తో ఆపరేట్ అవుతుంది, ఒక ఎకరా కానీ లేకపోతే ఒక లీటర్ కానీ పోసుకుంటే ఎంత వరకు మనం కల్టివేట్ చేసుకోవచ్చు, ఇట్లా పూర్తి స్థాయి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఒకసారి మీ గురించి.
నమస్తే, నా పేరు బాలమణి యాదయ్య, మాది ముదివేను, కడ్తాల మండలం. అయితే
ఓకే, నేను అడిగితే చెప్పండి. సరే, అయితే మీరు ఇంతకుముందు చెప్పారు దాదాపు ఒక ఐదు ఎకరాల వరకు పొలం ఉంటుందని. అయితే మీరు ఈ యొక్క మీరు పండించేటువంటి పంటలు ఎంత పొలంలో మీరు వేసుకుంటుంటారు?
ఇప్పుడు మేము ఐదు ఎకరాలు వేసుకుంటాం,
ఐదు ఎకరాల్లో పంటలు వేస్తుంటారు.
పంటలు వేసుకుంటాం.
ఓకే, ఈ ఐదు ఎకరాల్లో మీరు ఈ సంవత్సరం ఏమేమి వేసారు?
ఈ సంవత్సరం పత్తి, వరి, ఇంకా మొక్కజొన్న, ఇంకా ఎడ్లకు సొప్ప.
ఓకే. సరే, అయితే మీరు మామూలుగా మీరు వేసేటువంటి పత్తి కానీ మక్క కానీ ఇట్లాంటి వాటిని మనం ఈ యొక్క కలుపు నివారణ అనేది మీరు ఏ విధంగా చేస్తుండేవాళ్ళు?
మాకు ఎద్దులు లేవు. అరకపోతే రెండు వేలు ఇరవై ఐదు ఐదు వందలు అడుగుతుండ్రు. అయితే మాకేం తెలిసిందంటే power weeder బాగుంది అని మేము యూట్యూబ్లో చూడడం అయింది. అయితే దాని ద్వారా మేము పోయి వీడి power weeder తెచ్చుకున్నాం, అది వాడుతున్నాం, చాలా బాగుంది.
ఓకే. అంటే ఈ power weeder మీరు ఏ సంవత్సరం తీసుకున్నారు?
మేము కరోనా తర్వాత, కరోనా వచ్చింది కదా, కరోనా తర్వాత కొంచెం తగ్గుముఖం పట్టినప్పుడు అప్పుడు తెచ్చుకున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు అవుతుంది. ఓకే. ఈ మూడు సంవత్సరాల నుంచి అంటే ఇది మీరు ఆపరేట్ చేస్తారు, అంటే వీడ్ అనేది ఏ విధంగా పోతుంది? అంటే మనం దీంతో ఏ ఏ ఏ మూమెంట్లో మనం కొట్టాల్సి ఉంటుంది?
ఇప్పుడు చిన్న మొక్కల కాడ నుంచి పెద్దగా మోకాల్లో అయ్యేంత వరకు కొట్టచ్చు. చిన్న మొక్కలు కూడా మొక్కలు మునిగిపోతాయి, మట్టి పడుతుంది అని ఏం లేదు. దానికి సైడ్లో పాప పారాలు వస్తాయి అన్నమాట, మొక్క మీద మట్టి పడకుండా మంచిగా నడుస్తుంది.
ఓకే. ఓకే. మట్టి పడకుండా. సరే, దీనికి మనకు లెంత్ ఎంత ఉంటాయి? వీల్స్ ఉంటాయి కదా?
ఇప్పుడు మనది రెండు ఫీట్లు రెండు ఫీట్ల నడ రొట్టెవేటర్ ఉంటుంది దీనికి, అది దాని తోటి వాడుకోవచ్చు.
రోటోవేటర్.
మూడు ఫీట్ల నుంచి రెండు ఫీట్ల నుంచి మూడు ఫీట్ల వరకు వాడుకోవచ్చు.
అంటే మనకు రోటోవేటర్స్ వస్తాయి.
రోడ్ వేటర్స్ వస్తాయి, కొడవళ్ళు అంటారు, రోడ్ వేటర్ అంటారు.
ఓకే. ఓకే.
రోడ్ వేటర్ తోటి
అంటే ఇవి మనకు ఈ మిషన్ ఎమ్మడే వస్తాయా, మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా తీసుకోవాలా?
ఆ మిషన్ ఎమ్మడి వస్తాయి. రెండు సెట్లు ఇస్తాడు మిషన్ ఎమ్మడి. మనకు కావాలనుకుంటే వెనక పళ్ళు కూడా తర్వాత ఉన్నాయి దీనికి అవసరం పడేటివి, అవి కూడా తెచ్చుకోవచ్చు.
అవునవును. ఓకే. అంటే మనకి రోటోవేటర్తో పాటు పలుగు కూడా వేసుకోవచ్చు మనం.
పళ్ళు కూడా తెచ్చుకు వేసుకోవచ్చు, బోదెలు చేసుకోవచ్చు, కాలువలు చేసుకోవచ్చు, అట్లా ఉన్నాయి.
ఓకే. అంటే మీరు కంప్లీట్గా మీరు కొన్న పర్సన్ది ఇదే వాడుతురా ఇక?
ఇక కొన్న పర్సన్ ఇదే వాడుతున్నాం.
అంటే దీంతో మనం ఒకవేళ ఈ కల్టివేటర్తోని మనం కొట్టిన తర్వాత మనం ఈ రూటర్ వేటర్ని వేసిన తర్వాత మళ్ళీ మనకు కంప్లీట్గా ఈ వీడ్ అనేది పోతుందా?
ఇది రొట్టె వేసిన తర్వాత వీడు కంప్లీట్ పోతుంది, గరక, తుంగ, అలము.
ఓకే.
ఆ తర్వాత పోయిన తర్వాత మనం కొంచెం ఎడ్ల నాగలు వేసుకోవచ్చు, లేకపోతే దానికి వెనక ఒకటి గుంటకని వస్తుంది, అది వేసుకోవచ్చు.
ఓకే. అంటే మీరు ఎట్లా చేస్తారు?
మేమైతే రొట్టె తోటి చేస్తున్నాం. ఆ తర్వాత ఒక ఎడ్లను తీసుకొచ్చి ఎడ్లను తోలిస్తున్నాం, ఎడ్లతోటి గుంటక తోలిస్తున్నాం.
ఓకే. అట్లా గుంటక తోలిస్తే మనకి మళ్ళీ క్లియర్ అయిపోతుంది ఇక.
క్లియర్ అయిపోతుంది. ఇంకేమన్నా చిన్న మలుపుట లేచిపోతుంది. ఆ బో మట్టి అనేది కర్రకు బోజలేక పడుతుంది అనమాట.
ఓకే. అయితే చాలామంది తీసుకుంటూ ఉంటారు, కానీ ఏ మూమెంట్లో అంటే మనకు భూమి అనేది ఏ పదుల్లో ఉన్నప్పుడు మనం దీన్ని కొట్టాల్సి ఉంటుంది?
ఇవి కుక్కు వదలు ఉన్నప్పుడు ఇది వాడాలి, తీసుకుంటుండ్రు.
ఓకే.
దాని ఉపయోగం ఉంది, కానీ కాకపోతే ఓపక అట్లా చేసుకుంటలేదు. తీసుకోవాలి, మంచిగా ఉంటుంది.
అంటే మనము పదును ఎప్పుడు కుక్కు పదును అంటే మనకు తడి పొడిగా ఉండాలి.
కుక్కు వదన ఉండాలి, కొంచెం బురద తడి పొడిగా ఉండాలి. తడి పొడిగా ఉన్నప్పుడు మంచిగా నడుస్తుంది అనమాట.
ఓకే.
ఎంత పెద్ద గరకైనా కానీ సాఫ్ చేస్తుంది.
సరే. <clears throat> అయితే మెయిన్గా మీరు ఒక త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నారు. అయితే మీరు ఒకసారి అంటే ఇప్పుడు దీంట్లో మనకు ఇది మెయిన్గా పెట్రోల్తోనే ఆపరేట్ అవుతుంది.
పెట్రోల్తో నడుస్తుంది.
ఓకే. ఈ పెట్రోల్తో నడిచినప్పుడు ఒక లీటర్ పెట్రోలు మీకు అంటే పోసుకున్నాం అనుకో, ఎంత పొలాన్ని మనం మీరు కొట్టాల్సి ఉంటుంది?
ఇప్పుడు మేము ఒక నాలుగు లీటర్లు ఐదు లీటర్లు తెచ్చుకుంటాం. ఐదు లీటర్లు తెస్తే ఒకటి రెండు గంటల దాకా నడుస్తుంది, ఐదు గంట ఆరు గంటల నుంచి.
ఒక నాలుగైదు గంటలు నడుస్తుంది.
ఓకే.
మంచిగా శాతనే కొట్టుకుంటే ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొట్టుకోవచ్చు.
ఒక ఎంత మనకు మూడు నాలుగు లీటర్లు,
మూడు నాలుగు లీటర్లు నాలుగు లీటర్లు
నాలుగు లీటర్లు పోస్తే ఒక నాలుగైదు నాలుగు ఎకరాలు కొట్టచ్చా?
నాలుగైదు గంటలు నడుస్తుంది నడుస్తుంది.
ఆహా, నాలుగైదు గంటలు నడుస్తుంది. పొలం ఎంత అవుతుండొచ్చు?
పొలం రెండు ఎకరాలు మంచిగా నడిపించుకుంటే రెండు ఎకరాలు అవుతుంది.
రెండు ఎకరాల పొలం చే ఓకే.
ఇంకా జర మంచిగా నడిపించుకుంటే మూడు ఎకరాలు అవుతుంది.
సరే. అయితే మనకు ఇది చాలామంది ఏంటంటే మనకు ఎగురుతా ఎగరడం ద్వారా మనకి భుజాలు అనేటివి బాగా నొస్తాయని చెప్తారు.
ఇప్పుడు అట్లంటే చూడు, మనం వ్యవసాయదారుడు హార్డ్ వర్క్ చేస్తే ఆయనకు ఏం కాదు, లైట్గా వైబ్రేట్ అవుతుంది. అంత వైబ్రేట్ కాదు, మామూలుగా అవుతుంది.
ఓకే.
ఏం లేదు.
ఆహా! అంటే
కొత్త వాళ్ళు నడిపిస్తే ఒక రోజు రెండు రోజులు నొప్పులు పెడతాయి. ఆ తర్వాత నువ్వు యథా మామూలుగా ఏం కాదు, ఏమనిపించదు ఆయనకు.
అవును.
ఇప్పుడు అరకని గుండును లేపేసిన దానికంటే ఇది కాళ్ళు లైట్గా పట్టుకొని పోవాలి అంతే, హ్యాండిల్ పట్టుకొని పోవాలి అంతే.
ఓకే. సరే. అయితే మీరు ఈ power weeder తీసుకుని ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. అంటే మీరు తీసుకున్నప్పుడు ఎంత ఉండేది దీనికి?
మేము తీసుకున్నప్పుడు కొత్తలో కదా అది నలభై రెండు వేలు ఉన్నది, నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు. ఓకే. అంటే ఈ నలభై రెండు వేలు పెట్టినప్పుడు అంటే మనకు వారంటీ కానీ గ్యారంటీ కానీ ఏమైనా ఉంటుందా దీంట్లో?
ఆరు నెలలు వారంటీ అన్నాడు, అయినా ఏం రిపేర్ ఏం రాలేదు. మనము ఒక రెండు రోజులకు మూడు రోజులకు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి, కొంచెం గట్టిగా కాగానే తీసేయాలి, అప్పుడు మంచిగా నడుస్తుంది, ఏం ప్రాబ్లం ఏం లేదు, మంచిగా నడుస్తుంది.
ఓకే. ఇంజన్ ఆయిల్. పెట్రోల్తో పాటు ఇంజన్ ఆయిల్ ఉంటుంది, ఇంకా గేర్ ఆయిల్ ఉంటుంది.
గేర్ ఆయిల్ ఉంటుంది,
అయితే ఈ పెట్రోల్ మనకి ఇంజన్ ఆయిల్ ఎంత పడుతుంది?
లీటర్ పడుతుంది engine oil, gear oil litre పడుతుంది.
Litre engine oil పడుతుంది. ఓకే. అంటే రెండు మూడు రోజులకు ఒకసారి రెండు మార్చాలా?
మనం ఒక పది పదిహేను లీటర్లు పెట్రోల్ కాల్చినామనుకో మార్చుకోవాలి ఫస్ట్ టైం.
ఓకే.
ఆ తర్వాత నువ్వు నెక్స్ట్ ఏ అవసరం లేదు, మళ్ళీ నెక్స్ట్ కూడా ఏం అవసరం లేదు.
ఓకే.
అట్లా
సరే. అయితే ఈ
పెద్ద ఖర్చు ఏమి ఉండదు.
ఈ power weeder మీరు ఉపయోగించడం ద్వారా అంటే మీకు మీ పరంగా మీకు ఎలాంటి లాభాలు ఉన్నాయి? అంటే మీరు కొట్టినప్పటి సంది ఇప్పటి వరకు మీరు ఏం దీని ద్వారా పొందగలిగారు?
మేము మాకైతే ఉపయోగమే ఉంది. ఎందుకంటావా ఎడ్లు కాడికి పోతే అట్లుంది. ఈ ఒక రెండు రోజులు తిప్పల పడితే ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కొట్టుకుంటాం, మంచి ఉపయోగం ఉంది.
ఓకే. అంటే దీంట్లో మా అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ అట్లాంటివి ఏమన్నా మీరు చూసిరా?
ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడన్నా కార్బొరేటర్ ఏమన్నా ప్రాబ్లం ఇస్తే ప్లగ్ ప్లగ్ ఒకటి ప్రాబ్లం ఇస్తే మార్చుకోవచ్చు. అదెంత హండ్రెడ్ రూపీస్ పెడితే ప్లగ్ వస్తుంది.
ఓకే.
ఏం ప్రాబ్లం ఏం లేదు, మంచిగా వాడుకుంటే ఏం ప్రాబ్లం లేదు,
ఓకే. అంటే మెయిన్గా అయితే పెద్ద మేజర్ ప్రాబ్లం అయితే ఏం రావు.
ఏ మేజర్ ప్రాబ్లం లేదు,
ఓకే. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఏ ప్రాబ్లం రాలేదు, రావు. వచ్చినా చిన్న చిన్నగా వస్తాయి, పెద్ద పర ఏం అది కాదు.
ఓకే. అంటే ఇది మామూలుగా ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళు తీసుకుంటే మంచిగా ఉంటుంది?
ఇది చూడు, ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు మంచి ఉపయోగం.
ఓకే.
పది ఎకరాలలో కూడా వాడచ్చు. ఒక్క ఒక్క వరిమడి ఎందుకు కానీ ఒక్క తోటమడి కానీ కొట్టుకోవాలి, అక్కడ పెట్టుకోవాలి, మంచి ఉపయోగం ఉంది. ఒక్క మడి కొరకు ట్రాక్టర్ రావాలంటే రాదు, అంత కావాలంటే ట్రాక్టర్ ఒకసారి దున్నిచ్చి దీంతో కొట్టుకో, మంచి పొడి పొడి పొల్లు పొల్లు అవుతుంది.
అవును. అయితే అవును. అంటే దీన్ని మనం ఏ ఏ పంటల్లో వాడుకోవచ్చు మనం?
మిర్చి వండొచ్చు, కూరగాయలు, పత్తి, ఇంకా చిన్న చిన్నగా అన్నీ వాడుకోవచ్చు, అన్ని పంటలకు వాడుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు మనకు తరి పొలాలు అట్లా
తరి పొలంలో వాడొద్దు అంటుండ్రు, వాడొచ్చు అని అది కూడా ఉందంట, కానీ ఇంకా నేను తెచ్చుకోలే, నాకు ఎంత తెలియదు.
ఓకే. అంటే ఆరుపడి తంట ఆరుపడి ఏవైనా పంటలు మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ఆరిపాటి తడిలకు వనికొస్తుంది. ఏవైనా పంటలు, తోట పెట్టుకో, మిర్చి పెట్టుకో, పత్తి పెట్టుకో, అన్నిటికీ పనికొస్తుంది.
ఓకే. అయితే దీన్ని మనం మిషన్ కాబట్టి దీన్ని ఆపరేట్ చేసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి?
జాగ్రత్త ఏముంటుంది, కర్రలు పోకుండా చూసుకోవాలి. మెయిన్ చేను చెట్లు చెట్లు తగ తగలకుండా చూసుకోవాలి.
అంటే చెట్లు చెట్ల పరంగా. ఓకే.
పెట్టేటప్పుడు సాళ్ళు మంచిగా పెట్టుకోవాలి, మెయిన్ అది. అది పెట్టుకున్నట్టు ఏం లేదు, అల్క చిన్న పిల్లల్లో నడపచ్చు,
అంటే మనకు అంటే మనకు ఏ విధమైన ప్రాబ్లం ఉండదు.
ఏమి లేదు, ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
ఇప్పుడు ఆడోళ్ళు కూడా నడిపించుకోవచ్చు ఇంటికాడ.
అవును. ఓకే. సరే, అయితే మీరు అంటే ఇప్పుడు మనకి ఇది చేను ఎదుగుతూ ఉంటుంది కదా, ఏ స్థాయి వరకు మనం లాస్ట్ దీన్ని చేసుకోవచ్చు?
ఇప్పుడు ఒక మూడు ఫీట్ల చేను దాకా కూడా కొట్టుకోవచ్చు ఇది.
మూడు ఫీట్ల చేను అయ్యేంత వరకు కూడా కొట్టచ్చు మనం.
కొట్టుకోవచ్చు.
అంటే మీరు ఇంతకుముందుకు అట్లా కొట్టిరా?
కొట్టినాం అట్లా మూడు ఫీట్ల చేను అయ్యేదాకా కూడా కొట్టినాం. ఇప్పుడు ఇంత ఎత్తు అయ్యేదాకా కొట్టచ్చు.
అవును. ఓకే. సరే, చూడండి మరి ఇది మనకు power weeder. అయితే power weeder మెయిన్గా ఒక త్రీ ఇయర్స్ అవుతుంది తీసుకొని. వారికి ఉన్నటువంటి ఐదు ఎకరాల పొలంలో వివిధ రకాలైనటువంటి పంటలు పండిస్తూ ఉంటారు. మెయిన్గా అయితే మనకు పత్తి, కూరగాయలు అట్లాంటి వాటికి ఎక్కువగా మనకు ఈ యొక్క కలుపు సమస్య ఉంటుంది కాబట్టి అందుకు మనం ఈ యొక్క ఇలాంటి యంత్రాల వైపు కనుక వెళ్తే ఈ యంత్ర సాయంతో మనం స్వయంగా అంటే మనం ఉంటాం కాబట్టి మనం ఇష్టం ఉన్నట్టు మనం దాన్ని ఉన్నటువంటి కలుపును ఈజీగా మనం తీసుకోగలుగుతాం. ఎందుకంటే మనం కూలీల మీద తర్వాత మనకు ఎడ్ల మీద డిపెండ్ అయితే కొంచెం మనకు పెట్టుబడి అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి వీలైతే ఈ విధంగా ఒక power weeder తీసుకొని, అంటే వీరు కొన్నప్పుడు మాత్రం దాదాపు ఒక నలభై రెండు వేల వరకు ఖర్చు పెట్టారు. అప్పుడు తీసుకొని ఇప్పటి వరకు మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్తోని ఇప్పటి వరకు అయితే బాగా నడుస్తుందని మనకు చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సరే.
నమస్తే.